గంగా, నిద్రలేయమ్మా, బండొచ్చే ఏలైనాది, పనికి పోవాలి కదమ్మా. లే లే, స్నానం చేద్దువు.
అన్నా నమస్తే అన్నా.
ఏయ్ తమ్ముడు, రండి రండి, నీకోసమే చూస్తాండారా.
ఎన్ని రోజులైందన్నా నిన్ను కలిసి.
ఏరా తమ్ముడు, ఎట్టుండావు?
బాగుండన్నా.
ఏయ్ నా చెరువుగాడకు పోయి చేపలు పట్టుకురండి.
అట్నే అన్నా.
తమ్ముడికి చేపల కూరంటే సానా ఇష్టం. ఏం తమ్ముడు ఇట్టొచ్చినావు?
పాపం వీళ్ళకి చాలా రోజుల నుంచి పిల్లలేరన్నా. ముడుపు కట్టాలంటే మన గుడికి తీసుకొచ్చినా అన్నా.
అబ్బే, అట్లాంటి చెయ్యాక తమ్ముడు నువ్వు.
ప్లీజ్ సార్, మా అత్తయ్య గారి గుడి గురించి మరీ మరీ చెప్పి పంపించారు, కాదనకండి.
ఈడొద్దులేమ్మా, టౌన్లోని చాముండేశ్వరి గుడి ఉండాది, ఆడకట్టుకో.
అన్నా నువ్వెందుకు వద్దంటున్నావో నాకు తెలుసులే అన్నా. రేయ్ నీ మొబైల్ ఇవ్వు, నీది ఇవ్వమ్మా. ఇదిగో ఇవన్నీ ఇక్కడ పెడుతున్నాం, మేము వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం.
మన్సూర్ మన్సూర్,
నా
ఈ ముడుపు తీసుకెళ్ళి ఆ చెట్టు కట్టండి.
వడ్డించుకోండి తమ్ముడు, మోమాట పడపాకండి.
అన్నా
తినే
ఊరుకో అన్నా.
తినరా తినరా కోడక్క. ఏం పొడిసే దానికిరా కెమెరా కట్టుకుని వచ్చినావు?
పెళ్లి కాకుండానే బిడ్డల్ని కనాలని అంత ఆశగా ఉందా డిఈ ఉషారాణి?
మీ గుళ్ళో పూజారి లెటర్ రాశారు సార్.
ఏంది అని బాధ? నువ్వు ఊరికైతే లెటర్ రాస్తుండావో వాళ్ళందరూ ఈడకొచ్చి సాస్తాండారు. ఎంతమంది నన్ను పొట్టన పెట్టుకుంటావు?
ఇంత తవ్వేశారు, ఆ గుడి జోలికి మాత్రం రాకండి అయ్యా, మీకు దండం పెడతానయ్యా.
చూడు సామే, అర్చనలు చేసుకుంటావో అలంకారాలు చేసుకుంటావో 10 రోజుల్లో చేసుకో. తర్వాత నీ శివుడు కైలాసానికి పోతుంటాడు.
నంది, నరుడిని కాటికి చేర్చే శివుడినే కైలాసానికి చేరుస్తాడట. నంది, ఈ ప్రాంగణంలో ఒక్క రాయి కదిలినా నా ప్రాణాలు వదిలేస్తా. తరువాత నీ దేవుణ్ణి నువ్వే కాపాడుకోవాలి.
సార్ సార్, పాప కండిషన్ సీరియస్గా ఉంది sir. Please sir, sir car పక్కకి తీయండి సార్. సార్ దారి ఇవ్వండి సార్.
ఏయ్ పోవే.
ప్లీజ్ సార్, బ్లడ్ చాలా పోతుంది సార్.
నువ్వు ఆగరా నాయనా, నేను చూసొస్తానా.
హ్యాపీ బర్త్డే అన్నా.
పోరా భయ్యా, పేషెంట్ సీరియస్ గా ఉంది భయ్యా, బండి తిండి.
5 నిమిషాలు ఆగు, అన్న కేక్ గోయంగానే పంపిస్తా.
2 నిమిషాలు పక్కన పెట్టండి భయ్యా, ఎమర్జెన్సీ పేషెంట్ వెళ్ళిపోతాడు.
అరగంట పడుతుందిరా.
ఏయ్, ప్రాణాలు పోతాయంటే తెలియట్లేదా?
ప్రాణాల బొక్క.
హ్యాపీ బర్త్డే రా. నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంట్లో వేసుకో, ఓకే?
రోల్డ్ గోల్డ్ రోడ్డు మీద చేసుకున్నప్పుడే అనుకున్నా.
నానా నానా లే నానా, రాత్రి ఎప్పుడో పడుకున్నావులే.
లేస్తున్నామా?
లే నానా, తినేసి మళ్ళీ పడుకుంది కానీ లే లే.
తింటాలేవే, ముందు ఫ్యాన్ ఆన్ చేయి.
నేను ఆఫ్ చేయలేదురా.
నేనే ఫ్యూజ్ తీసేశా.
దేనికి నాన్న?
అది నా జీతం 70,000 నాన్న, అందులో 30,000 నీకే ఖర్చు అవుతుంది. నువ్వు జాబ్ చేసి సంపాదించే వరకు ఈవినింగ్ 7 నుంచి మార్నింగ్ 7 వరకే నీ రూమ్లో పవర్ ఉంటుంది.
అదే నాన్న.
అంటే నువ్వు తాగి అందరినీ తన్నుకుంటూ తిరుగుతుంటే కష్టంగా ఉంది నాన్న.
ఏమండి అసలు వాడు ఎందుకు కొట్టాడో తెలుసా?
అమ్మా
రే, ఈ సీరియల్ యాక్టింగ్ అన్నీ ఆపి త్వరగా స్నానం చెయ్యి. నాయనికి వాటర్ కూడా కట్టు.
నాన్న, ఇది ఇల్లా హాస్టలా?
<laughs> ఇల్లేరా, ఇదిగో మీ అమ్మ గుర్తుపట్లా.
ఏం జోకా
2 minutes, 2 minutes, త్వరగా టిఫిన్ అయిపోతుంది.
అమ్మా?
ఈరోజు హాస్పిటల్కి నేను కొంచెం లేట్గా వస్తాను. తమ్ముడు ఏమన్నా కొట్టాడంట, నాన్న కొంచెం సీరియస్గా ఉన్నారు. వీడికి ఎన్నిసార్లు చెప్పినా విండు కదా, తాగడం గొడవలు పెట్టుకోవడం అదే పని అయిపోయిందిరా వీడికి. అదే
షుగరా? చట్నీ కూడా లేదా అమ్మా?
ఏమండి బిడ్డ ఆకలికి తట్టుకోలేడండి. ఒకే ఒక ఉప్మా పెసరట్టు పెడతానండి, ప్లీజ్ అండి.
నువ్వు ఇలాగే ఓవర్ యాక్టింగ్ చేస్తే రేపటి నుంచి నీకు కూడా ఒకే ఒక ఇడ్లీ పెట్టాల్సి వస్తుంది. అర్థం చేసుకో ప్లీజ్.
చా ఆపు నాన్న, రాను రాను మరీ సాడిస్ట్లో బిహేవ్ చేస్తున్నావు. ఇప్పుడు నేనేం చేయాలి?
ఉద్యోగం చేయాలి.
దానికంటే ముందు బయటికి వెళ్ళి టిఫిన్ చేయాలి.
తమ్ముడు నా ఒక్క ఇడ్లీ కూడా తినలేదు. ఉద్యోగం చేస్తేనే నాన్న ఇంట్లో ఉండమంటున్నారు.
రే నువ్వు డాక్టర్వా రిపోర్టర్వా? ఇడ్లీ తినేసి హాస్పిటల్కి వెళ్ళి అత్తవా.
నానా, నీకు ఒక 1000 రూపీస్ గూగుల్ పే చేస్తాను, నీకేం కావాలో తిను.
అలాగే, లవ్ you మా.
ఎంత స్టైల్గా ఉంటాడు మావాడ, పని పాట లేకపోయినా. మర్చిపోయి 2 సిగరెట్లు తాగేంత టెన్షన్లో ఏమన్నావు నువ్వా?
మా నాన్ని మంచి దర్గా దగ్గర తీసుకెళ్ళాలరా.
ఏమే
దెయ్యం పుట్టినాడు ఏదేదో మాట్లాడుతున్నాడు.
ఏం మాట్లాడుతున్నాడు?
నన్ను ఉద్యోగం చేయమన్నాడు సుధా.
ఏం ఆయన చేయడన్నా?
అదే కదా.
ఈ మధ్య పెద్దోళ్ళందరూ బాగా లేజీ అయిపోయారు మావా.
అవును, మీ వాడు కూడా అట్టే అడుగుతాడా?
మా నాన్న జాబ్ చేస్తావా పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. చిన్నప్పటి నుంచి ఏం జాబ్ యాడ్ చేస్తావని చెప్పా, అందుకని పెళ్లి చేసేసుకున్నా.
అరే మా నాన్న నాకు ఆప్షన్ ఇవ్వలేదురా.
ఇటుదా సీటుకి బోరేసి తట్టున్నావు. యాడో వేకెన్సీ చూశాను మావా.
చివరి రోజుల్లో ప్రశాంతంగా హ్యాపీగా ఉండడం కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం.
ఈరోజు వ్యాక్సినేషన్ కదండి, పిల్లలంతా చాలా డల్గా ఉన్నారు. ఫుడ్ ఇంటేక్ కూడా ఏం తీసుకోవట్లేదు.
చిత్ర వస్తుంది. Thanks again చిత్ర, నీ వల్ల మాకు చాలా హెల్ప్ అవుతుంది.
Thanks దేనికి సిస్టర్. చనిపోతారని తెలిసిన పిల్లలు నవ్వుతున్నారు. ఆ నవ్వు ముందు ఈ చెక్ చాలా చిన్నది. వెళ్ళొస్తా సిస్టర్.
గాడ్ బ్లెస్ you మా.
ఏంటమ్మా ఏం మాట్లాడవు?
పొద్దున మీ నాన్నతో నేను వంట మనిషిని పెట్టుకుంటానంటే నీ చిన్న కొడుకుకి జాబ్ రాని తర్వాత పెట్టుకుంది గాని అన్నారు.
నిజంగానా? ఫీల్ అయ్యావా అమ్మా?
పర్వాలేదురా, నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నేను పెట్టుకుంటాలే.
నీకు నేను ఉద్యోగం చేయడం ఇష్టమానే?
అవునరా, నువ్వు కూడా పొద్దున్న లేచి నాన్నలా అన్నలాగా ఉద్యోగానికి వెళ్ళి వస్తే నాకు చూడాలని ఉందిరా.
ఈ ముక్క ముందే చెప్పొచ్చు కదే. చూడు రేపే తెచ్చేసుకుంటా. ఇదిగో ఈ సాఫ్ట్వేర్ అంటే కష్టం కానీ దేంట్లో దాంట్లో కొట్టేస్తాలే.
CEO గారు వస్తున్నారు.
ఏ ఉంది భయ్యా?
ఆమెనే కంపెనీ CEO.
ఎలాగైనా ఇక్కడ జాబ్ కొట్టాలి భయ్యా.
Good morning madam.
Morning. ఎంతమంది వచ్చారు?
మొత్తం 40 మెంబర్స్ వచ్చారండి. అందులో నాన్నగారు రికమెండ్ చేసిన వాళ్ళు 6 మెంబర్స్ ఉన్నారు మేడం.
ఓ
యా.
రికమెండెడ్ క్యాండిడేట్స్ అందరు ముందుకు రండి.
రికమెండేషన్ లేదు ఏం లేదు, జాబ్ కావాలంట job.
That's all? Good. Now all of you get out.
నేను daddy recommendation madam.
Get out. I know what I'm doing.
Recommendation work out కాలేదు.
Send them all in one by one.
Sure madam.
May come in madam? Hi madam.
Hi, sit down.
Thank you madam. File.
అవసరం లేదు. Sell this cream to me. ఈ క్రీమ్ నాకు అమ్మండి.
ఊరుకోండి మేడం, మీ క్రీమ్ మీకు అమ్మడం ఏంటి? ఈ కంపెనీయే మీదైతే.
ఇది నీ సేల్స్ అబిలిటీని టెస్ట్ చేయడానికి.
ఓ ఓకే మేడం, ఈ క్రీమ్ కొనుక్కోండి, చాలా బాగుంటుంది.
హలో బాబు.
బాబు కాదండి, బాలు.
What ever. ఇది ఇంటింటికి తిరుగుతూ అమ్మే సోప్స్ డిటర్జెంట్స్ కాదు. నువ్వు ఓల్డ్ స్కూల్ మార్కెటింగ్ చేయడానికి. ఇది నల్లగా అసహ్యంగా ఉన్నవారిని తెల్లగా చేస్తుందని మార్కెటింగ్ చేయాలి.
మేడం, సార్లాగా ఆలోచించడం తప్పు కదండి. మనం టీవీ పెడితే చాలు నలుపు అంటే అసహ్యం, తెలుపు అంటే అందం అని మన కాంపిటీటర్స్ చెవులు పగిలేలా అరుస్తూనే ఉంటారు. మనం అదే అబద్ధం చెప్పాలా? మన ప్రోడక్ట్స్ వాడితే తెల్లగా కాదు అందంగా మారతారని చెప్దాం. Madam, stop thinking white, let's think beautiful madam.
Superb, amazing caption.
Thank you madam, thank you,
Genuinely I appreciate the way you think.
thank you madam.
And నేను సేల్స్ టీంలో కాదు, సేల్స్ హెడ్గా అపాయింట్ చేస్తున్నా.
What Chitra, we have ISB candidates for that.
Madam thank you madam.
నీ ఐఎస్పీ క్యాండిడేట్స్ నా చేత ఈ క్రీమ్ కొనిపించలేకపోయారు.
I don't understand what she's thinking.
Madam, మీరు క్రీమ్ తీసుకున్నారు కదా, మీరు క్యాష్ ఇస్తే నేను బిల్ ఇస్తాను madam.
Super Balu, that's the spirit. So Balu, your salary will be 12 lakhs per annum.
12 lakhs per
కష్టపడకు, 1 lakh per month.
madam. Madam thank you madam, thank you so much madam.
ఏమైంది?
మేడం, మా మిడిల్ క్లాస్ కష్టాలు మీకేం తెలుసు మేడం. ఈ ఒక్క దెబ్బతో మా నా జీతం దాటేశాను madam. Thank you madam, thank you.
Good, I'll see you tomorrow then.
Of course madam, thank you madam, thank you.
See you.